హలో.
హలో. హలో.
హలో.
అన్న, ఇగో ఈ మన ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చిన.
నేనేం చేయాలి వస్తే?
ఇగో దీన్ని డెంటింగ్ ఇప్పుడు అది తీసి కలర్ గిట్ట వేస్తే రెండు
నువ్వు చేస్తా అన్నావు కదా, చేసుకో అన్నా.
రెండు వేలు అయితే అట. ఆ రెండు వేల రూపాయలు పంపిస్తే నీకు నాకు లొల్లొద్దు.
నువ్వేం చేస్తావో చేసుకో. ఆ, లొ- నువ్వు నిన్న నువ్వు చేసిన దానికి అయిపోయింది నీది, నీ మీద జిన్నతో అయిపోయింది.
రెండు వేలు కాదన్నా, నువ్వు ఫోన్లో పట్టకపోతే నేను ఏం చేయాలి చెప్పు?
అదిగో ఆవు ఆవు లావట్లే.
మొత్తానికి ఫోన్లో పట్టకపోతే. ఆ?
నువ్వు ఫోటోలు డౌన్లోడ్ చేసినావు కదా, వాయిస్ రికార్డింగ్ పంపించినావు కదా, చెయ్యి, నువ్వేం చేస్తావు చెయ్యి.
ఆ, ఆ. కాదు, దానికి ఇప్పుడు రెండు వేల రూపాయలు అయితే అది చేసుకో అన్న కాదు.
నువ్వు చేసుకో అన్నా, నువ్వు చేసుకో.
కాదు, నువ్వు గిట్ల ఫోన్లో పట్టకపోతే ఫోన్లో పట్టకపోతే ఏందన్నట్టు?
నేను రూపాయి ఇయ్య. నేను రూపాయి ఇయ్య. ఆ ఫోన్ రాకపోతే ధమ్కిస్తావా?
ఆ?
ధమ్కిస్తావా?
ఇప్పుడు నేను ఆ పని చేస్తే నువ్వు ఊరుకుంటావా చెప్పు?
ఆ? ఏది?
నీ బండి నీ బండికి డ్యామేజ్ అయితే నువ్వు ఊరుకుంటావా?
నా బండికి చూసినావు ఎన్ని ఉన్నాయో? నీలాంటి వాళ్ళు మస్తు మంది పెట్టిపోయారు.
కాదు, ఇప్పుడు నీకు పని నీకు పని ఉంటే
నీలాంటి వాళ్ళు మస్తు మంది పెట్టిపోయారు.
నీకు పెట్టిర్రు కానీ ఇప్పుడు కాదు, నీకు పని ఉంటే అన్న నాకు ఇట్లా పని ఉన్నది, మరి నేను ఒక గంట తర్వాత ఫోన్ చేస్తా, లేకపోతే రేపు ఫోన్ చేస్తా, ఏదో ఒకటి చెప్పొచ్చు కదా.
ఆ, మరి నీకు ఆగాల కదా, నీకు ఆగలే.
అరే ఆగాలంటే నేను రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ చేయకపోతే ఏం చేయాలి?
ఆ పెద్ద పీ ఆవు పీకుడు గాని లెక్క పెట్టినావు కదా.
ఏంది?
చేసుకో అన్న, నువ్వు ఏం చేస్తావో చేసుకో.